కరీంనగర్ జిల్లా మానకొండూరు బాలికల ఉన్నత పాఠశాలలో గ్రామ ఆరోగ్య పారిశుద్ధ్య పోషణ దినోత్సవం సందర్భంగా పోషణ ఆరోగ్య జాతర కార్యక్రమం సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, శిశు సంక్షేమ శాఖ ప్రత్యేక అధికారి వాకాటి కరుణ, డైరెక్టర్ క్రాంతి వెస్లీ, మహిళా సహకార అభివృద్ధి సంస్థ chairman Bandru Shobharani, collector Pramila, additional collector Praful Desai, municipal commissioner Chahat Bajpai పోషణ ఆరోగ్య జాతర సభా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించిన మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్. స్టాల్స్లలో పిల్లల పోషణకు సంబంధించి ఆహార పదార్థాలను రుచి చూసిన మంత్రులు, అధికారులు అక్కడే ఏర్పాటు చేసిన వైద్య శిబిర పనులను పరిశీలించిన మంత్రులు.
సుస్వాగతం తెలియజేస్తూ స్టాల్స్ సందర్శన కార్యక్రమం జరుగుతుంది. ఆ స్టాల్స్ లో వాళ్ళు ఏ ఏ రకమైన అవేర్నెస్ ఇస్తారో మరి విజిట్ చేస్తున్నటువంటి అతిథులకు కూడా వాళ్ళు తెలుపుతున్నారు. ఆ స్టాల్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి, ఆ స్టాల్స్
మ్యామ్, ఇక్కడ వాటర్ టెస్టింగ్ చేస్తారు మ్యామ్.
ఈ జాతరలో భాగంగా వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది కూడా సవివరంగా వారు వివరిస్తున్నారు.
సో ఇక్కడ వాటర్ శాంపిల్ ఎట్లా ఎట్లా ఉంటుంది, ఎంత పీపీఎం ఉంటుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఇది అన్సేఫ్ అయిపోతుంది 0 ppm అయితే. సో వాటర్ క్లోరినేషన్ ఎట్లా చేయాలనేది.
బిందు రెండు వరుసలు, ఈ వరుసలన్నీ కూడా తల్లి పిల్లల సంక్షేమం మా బాధ్యత, మీ హక్కు అనేటువంటి ఒక నినాదంతో ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి మరి ఇచ్చేసినటువంటి అతిథులంతా కూడా స్టాల్స్ సందర్శించి ఈరోజు చేస్తున్నారు.
ఇస్రత్ మేడం, ఇటు రమ్మనండి.
హలో,
మేడం, మీకోసం వెయిట్ చేస్తాను, ఇవన్నీ చూడాలని.
బాలికల ఉన్నత పాఠశాల మానకొండూరు ప్రాంగణంలో ఆవరణలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మరి చాలా మంది అతిథి వర్గం ఇచ్చేశారు. వాళ్ళంతా కూడా కాబట్టి పుష్పగుచ్చాలతో, పూల మొక్కలతో అతిథులకు స్వాగతం తెలియజేస్తున్నారు అందరు కూడా. ధన్యవాదాలండి. కార్యక్రమం ద్వారా ఏం చేయాలనుకున్న రాష్ట్ర ప్రభుత్వం అనేది సుస్పష్టంగా కలెక్టర్ మేడం సవివరంగా వివరించడం జరిగింది. వేల వేల ప్రయాణమైన మొదటి అడుగుతోనే ప్రారంభమవుతుంది అన్నట్టుగా ఇక్కడ ప్రారంభమైన ఈ కార్యక్రమం మరి ఇంకా విస్తరించి మరి మహిళల యొక్క ఆరోగ్య